సో ఇంత అర్ధరాత్రి మేమందరం, అంటే మేమిద్దరమే కాదు, బద్రి వాళ్ళ ఫ్యామిలీ, నేను అందరం కలిసి వెళ్తున్నాం అనమాట.
తన జీవితంలో తను ఎప్పుడు వాటర్ ఫాల్ అంటే water fall plus
water fall కూడా చూడలేదు నమ్మకానికి.
Water fall.
So వచ్చి టోల్ గేట్ దగ్గర ఆగామన్నమాట. ఇంత పొద్దున మాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారని నాకు ఇప్పుడే అర్థమైంది అనమాట. మనం ఇందాక ఆగిన ప్లేస్ నుండి ఇంకా టోల్ గేట్కి రావడానికి దాదాపు 40 మినిట్స్ పట్టింది.
ఇదేంది ఇట్లా చూపిస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంత ట్రాఫిక్ జామ్. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంత మంచి వ్యూ చూస్తున్నా. ఆసమ్. ఇందాక మనం చూసిందేమో టిఎస్ పాయింట్ వ్యూ పాయింట్, ఇది ఏపీ వ్యూ పాయింట్.
హాయ్.
సో ఇంత అర్ధరాత్రి మేమందరం, అంటే మేమిద్దరమే కాదు, బద్రి వాళ్ళ ఫ్యామిలీ, నేను అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్దామా తర్వాత చెప్దామా, ఎలాగో తెలిసిపోతుంది థంబ్నైల్స్లో కాబట్టి. Srisailam వెళ్తున్నాం. యాక్చువల్లీ నిన్ననే వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఉన్న ట్రాఫిక్కి చాలా భయం వేసింది అనమాట మా అందరికీ.
అయిపోయి.
సో బేసిక్గా మెయిన్ పాయింట్ ఏంటంటే తన జీవితంలో తను ఎప్పుడు ఫస్ట్ బ్యాగ్ పెట్టేసి సరిపోయింది.
బరువు ఉంది.
తన జీవితంలో తను ఎప్పుడు వాటర్ ఫాల్ అంటే water fall plus
water fall కూడా చూడలేదు నమ్మకానికి.
water fall plus ఇప్పుడు Srisailam డ్యామ్లో 10 గేట్స్ లిఫ్ట్ చేశారు కదా, సో అది చూడడానికి
ఎప్పుడో నా చిన్నప్పుడు నాగార్జున సాగర్ డ్యాము 2 గేట్లు ఎత్తినప్పుడు చూసాను అనమాట. మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు చూడలే.
సో తను ఎప్పుడు చూడలేదు అని చెప్పగానే సడన్గా ప్లాన్ ఫిక్స్ చేసుకున్నాము.
యాక్చువల్లీ ఫస్ట్ మా డాడీని అడిగాను. డాడీని అడిగితే మండే సండే వద్దమ్మా, మండే వెళ్దాం, మండే వద్దమ్మా ట్యూస్డే వెళ్దాం, అసలు ఎందుకమ్మా వెళ్ళడం అనేసి అన్నాడు అనమాట.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అందుకే మా నాన్న అడగలే. మా అమ్మని అడిగితే నేను రా నువ్వు అన్నది. మా చిన్నక్క అడిగితే ఎచ్చిపో అన్నది అనమాట.
సో ఫైనల్గా నేనే దొరికిన కదా, సో తీసుకెళ్తున్నాను.
కాదు, ఓ బద్రి ఎప్పుడు నేను పిలిచిన వస్తూ ఉంటాడు అనమాట. సో బద్రి కాదు, బద్రి వాళ్ళ ఫ్యామిలీ అందరు నాకు చాలా క్లోజ్. సో అందరినీ కలుపుకొని ఈరోజు వెళ్తున్నా. అక్క కూడా వచ్చేసి, అక్క హాయ్ చెప్పు. హాయ్. బద్రి వాళ్ళ అక్క అనమాట. అక్క వాళ్ళ హస్బెండ్ బావ, అన్నయ్య, ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు, అందరం కలిసి వెళ్తున్నాం. వికిరా
మిక్కి రారా.
మా చిన్న విక్కీ గాడు మంచిగా తయారైపోయింది, బాగా దేవుని మొక్కేసుకొని పూజ.
మా బావ వచ్చాడు.
హాయ్ అన్నయ్య, ఎట్రా అన్న హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. సో మేమందరం కలిసి ఈరోజు వెళ్ళిపోతున్నాం అనమాట Srisailam డ్యామ్కి. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవాలని స్టార్ట్ అయిపోతున్నాం.
అది ఇప్పుడు చెప్పేది కాదు, ముందు తెలియాలి ఆ ట్రాఫిక్ ఉందో లేదో.
ఇంకెప్పుడు వెళ్ళేటప్పుడు చూద్దాం అసలు ట్రాఫిక్ ఎలా ఉందని.
అయితే యాక్చువల్గా సండే రోజు వెళ్దాం అనుకున్నాం. ఏమైందంటే అక్కడ 15-20 కిలోమీటర్స్ ట్రాఫిక్ ఉందని చెప్పేసి నైట్ 2 o'clockకి వీళ్ళందరినీ లేపి మళ్ళీ పడుకోబెట్టినాం.
ఆగిపోయింది.
సో అది అడ్వెంచర్. ఇంకా ఇన్ని అడ్వెంచర్
సో ఇప్పుడు కూడా టైం ఎంత అవుతుంది తెలుసా? ఎగ్జాక్ట్లీ 2 అవుతుంది. సో 2 o'clock మేము అందరం స్టార్ట్ అయిపోతున్నాము.
2 o'clockకి స్టార్ట్ అవుతాం.
ఎర్లీ మార్నింగ్ వరకు ఫస్ట్ మేమే ఉండాలని పెట్టుకున్నాం అనమాట. మాకన్నా ఎవరైనా చాలా ఉండొచ్చు, తర్వాత చూద్దాం. ఓకే, లేట్ అయిపోతుంది, బాయ్. సో వచ్చి టోల్ గేట్ దగ్గర ఆగామన్నమాట. ఇంత పొద్దున మాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారని నాకు ఇప్పుడే అర్థమైంది అనమాట. ముందు 1 కిలోమీటర్ ఫుల్ ఆల్రెడీ ఇలా లైన్ కట్టేస్తుంది, ఒక కిలోమీటర్ ఉన్నాయి లైన్. చాలా ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు కూడా ఉండాలి ట్రాఫిక్. మేమే ఫస్ట్ అనుకున్నాం.
సో బేసిక్గా సండే రోజు ప్లాన్ చేసుకున్నాం విజిట్ చేయాలని. లక్కీగా అదంతా నాలెడ్జ్ చేసి ఒక ఫ్రెండ్ ఫోటోగ్రాఫర్ ఉండే, 4 years కింద నంబర్ తీసుకున్నది. ఆయన కాల్ చేస్తే రావద్దు అని చెప్పేసి మరీ మరీ చెప్పాడు వాడు. చెప్పిన తర్వాత ఆ రోజు సండే రోజు ట్రాఫిక్ ఈ రేంజ్లో ఉండింది. అక్కడ ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ ట్రాఫిక్ జామ్ ఉండింది. సో ఈరోజు మండే మార్నింగ్ లక్కీగా వచ్చాము, బట్ ఇంకా చాలా పెద్ద లైన్ ఉంది. So hope so it will go well. Toll gate దగ్గర నిలబడ్డాం అంతే.
మనం ఇందాక ఆగిన ప్లేస్ నుండి ఇంకా టోల్ గేట్కి రావడానికి దాదాపు 40 minutes పట్టింది.
ఇదేంది ఇట్లా చూపిస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంత ట్రాఫిక్ జామ్. ఏంట్రా వరుణ్, ఏం చేద్దామంటావు? ట్రాఫిక్లో కొట్టుకెళ్ళిపోదామా?
ఎంత ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఉంది ఇక్కడ.
నువ్వు మాత్రం మంచిగా పడుకున్నావు కదా, గంట పడుకున్నావా గట్టిగా? ఇక్కడే పడుకున్నావు. ఇంకా ఎక్కినప్పుడే ఇట్లా హ్యాపీగా వెనక కూర్చొని పడుకున్నావు. ఇంకేంట్రా నీకు బాధ? మా పని అయిపోతుంది అమ్మా. వెళ్ళక ముందుకే ఏంది ట్రాఫిక్ అయితే వెళ్ళాక అక్కడ ఇంకెంత ట్రాఫిక్ ఉంటుందో. కానీ లైఫ్లో ఒకసారి ఇలాంటివి జరుగుతుంటాయి, గేట్లు అది.
ఎంత ఎట్లా ఉంది, వర్షం పడుతున్నట్టు ఉంది సేమ్.
చల్ల ఉంది, చల్ల ఉంది,
వావ్, ఎంత బాగుంది, సూపర్, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఒకసారి
లైఫ్ లో ఫస్ట్ టైం నేను ఎంత మంచి వ్యూ చూస్తున్నా. ఎంత బాగుంటే ఎంత బాగుందిరా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఊటీ కొడైకెనాల్లో తిరిగినట్టుంది.
ఆ ఊటీ కొడైకెనాల్ ఉన్నట్టు ఉంది. బాయ్.
ఫుల్ చల్ల.
అమ్మా, ఇక్కడే ఇంత దారుణంగా ఉంది అని అంటే డ్యామ్ దగ్గర అయితే తెల్లగా ఉండి ఉంటుంది నాకు తెలిసి, ఏం కనిపించదు.
Basically we feel like literal గా ఊటీలో కొడైకెనాల్లో one of the best hill stations లో ఉన్నట్టుంది. And it feels so amazing.
వెనక చూస్తున్నారు కదా, ఎంత మంచిది. యాక్చువల్లీ కెమెరాలో కనిపించట్లేదు అది ఎక్కువగా, బట్ I can feel this. నాకు యాక్చువల్గా నా డ్రీమ్ ఏంటంటే మంచు ఫాల్ అవుతుంటుంది కదా, స్నో ఫాల్ అవుతున్నప్పుడు నేను అక్కడ ఉండాలని నాకు చాలా ఇష్టము. అట్లీస్ట్ స్నో కాకపోయినా ఫాగ్ ఫాల్ అవుతుంది, చాలా బాగుంది. So happy, blessed for today really.
Yeah, and
చాలా చాలా బాగుంది.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వార్న్ చేసింది ఏంటంటే నిన్న మొన్న ఎవ్రీథింగ్ is like literally అయిపోయింది నిన్న.
ప్యాక్డ్ ఉందన్నమాట నిన్న.
బట్ ఈరోజు లిటరల్గా లక్కీగా ఇంత మంచి వెదర్ని ఎంజాయ్ చేసే టైం దొరికింది to be honest. And vehicle flow అయితే వేరే లెవెల్లో ఉంది. సూపర్ ఉండింది ఆ place, scenery
awesome place, worth అనిపించింది నాకైతే. ఇంతసేపు ట్రాఫిక్ లో ఉండి వెయిట్ చేసి రావడం కూడా చాలా వర్త్ అనిపించింది.
వర్త్ వర్మా.
వర్త్ కాదు, ఇది టైగర్ పార్క్ అంటే టైగర్లు ఉన్నాయి, ఎక్కడ వెహికల్ ఆపొద్దని ఉన్నారు కదా. ఒక్కసారి ఒక టైగర్ అన్న నా ముందు నుండి వెళ్తే బాగుండు అనిపిస్తుంది.
ఇప్పుడు కాదు, రాత్రి వస్తాయి.
రాత్రి వస్తాయా?
ఇప్పుడు అసలు రాను, ఎందుకంటే వాళ్ళకి కూడా భయం ఉంది.
నాకు డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం అనుకున్నప్పటి నుండి గుండె దగ్గర కొట్టుకుంటుంది. అసలే హైట్లు అంటే భయం. ఈగల పెంట వచ్చినాం మేము ఇప్పుడే. నాకు అసలే హైట్లు అంటే భయం, ప్లస్ వాటర్, ఈ డెడ్లీ కాంబినేషన్. ఒకసారి నేను చెప్పినా కూడా మీకు అందరికి, బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కూడా నేను వాటర్లోకి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు వాటర్ ఫోబియా ఉంది అని. ఈసారి కూడా ఎట్లనే దిగను అనుకో, కానీ చూడడానికి వెళ్తున్నా, కానీ చూడడానికి కూడా భయం వేస్తుంది నాకు. యాక్చువల్లీ సౌండ్స్ పడవు, చాలా భయం సౌండ్స్. విక్కీ, నీకు భయం లేదారా? లేదా? ఎందుకురా భయం వచ్చా? భయం లేదా? నాకు సిగ్గేస్తుంది ఇప్పుడు, నాకు భయం వేస్తుంది. అమ్మో ఏ సౌండ్ లేదు.
ఆగాలి మరి నువ్వు.
వెళ్ళట్లేదు కారు.
రాంగ్ రూట్ లేలే ఉమ్మడా థమాడితే నువ్వు బుడో.
అమ్మో బాబాయ్, వాటర్ వచ్చింది, వాటర్ వచ్చింది, భయం వేస్తుంది.
అక్కకి భయం వేస్తుంది.
నాకు చాలా భయం వేస్తుంది.
ఇక్కడ పార్కింగ్ ఒక సమస్య ఇదే లొల్లి.
డ్యామ్ వచ్చింది.
డ్యామ్ వచ్చింది.
డ్యామ్ రాలే, మనమే డ్యామ్ దగ్గరకు పోయినాం.
గ్రేట్ రా, వస్తాం.
ఇది అక్కడ కారు చూడు, అక్కడ వెళ్తుంది.
అవునవును.
వీళ్ళందరు నడుచుకుంటూ వెళ్తుండ్రు.
ఆగో, అక్కడ చూడు ఎట్లా ఉందో.
వాడు పోస్తుంది చూడండి డ్యామ్.
మీరు కూడా ఎప్పుడు చూడలేదు కదా?
ఏది బంద్ అయిందా ఏంది?
పేరు రన్నింగ్
వావ్,
నీకు కనిపిస్తలేదు మరి.
ఇదే గేట్లు వస్తుంది.
రన్నింగ్ ఉంది.
కొంచెం కనిపిస్తుంది నాకు.
అగో.
అమ్మా భయంగా ఉంది, ఇంత లావు వెళ్తుంది వాటర్. వామ్మో.
ఇంకా కిందకి.
ఫైనల్లీ వచ్చేసాము Srisailam డ్యామ్ కి. నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత వాటర్ చూడడం, అది ఇంత హైట్ తో. నేను కౌంట్ చేసినా అక్కడ 9 గేట్స్ ఓపెన్ ఉన్నాయి, ఇంకో గేట్ నాకు కనిపించట్లేదా లేదా అక్కడ లేదా అర్థం కావట్లేదు. ఇంతకన్నా నేను ముందుకెళ్ళాల్సిన సాహసం చేయదలుచుకున్నాను. Super view. ఏమంటావు వదిరి?
One of the best one.
మా ఆయనకి ట్రాఫిక్ పాప కొట్టుకుంటున్నారు వాళ్ళు, బస్సు తిరగట్లేదు అక్కడ. మా కారు కూడా ఎక్కడో ముందు 1 కిలోమీటర్ ముందు ఆపేసాం అనమాట. అవసరం. నాకు యాక్చువల్గా వాటర్ అన్న హైట్స్ అన్న ఎంత భయమో, ఎవ్రీ టైం నేను దాన్ని ఫేస్ చేస్తూ వచ్చా. బ్యాంకాక్లో అలాగే చేసా, ఇప్పుడు అలాగే. అంటే బ్యాంకాక్లో వాటర్లో దిగలేదనుకో, అది వేరే విషయం.
ఎంత చేసినా పట్టు వదలదబ్బా, ఎందుకంటే మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఎస్ ఎస్ ఇలా గేట్ అయ్యో మరి ఎట్లా అది బంద్ చేసేస్తే నా పరిస్థితి ఏంటి?
బేసిక్గా 3 డేస్ నన్ను దొబ్బేస్తుంది నన్ను.
నాకు చాలా మంది చెప్పింది ఏంటంటే నాగార్జున సాగర్ గేట్స్ కన్నా ఈ గేట్ వ్యూ బాగుంటుందంట. ఎందుకంటే నాగార్జున సాగర్లోనేమో వాటర్ ఇలా పైకి రాదు, ఇలా వెళ్ళిపోతుంది. Srisailam లో మాత్రం పైకి ఇలా వస్తాయి అన్నమాట.
ఆల్మోస్ట్ ఒక 100 మీటర్స్లో ఆ water raise అయ్యి మళ్ళీ ఆ డ్రాప్లెట్స్ అలా ఫేస్కి తగులుతుంటే that was beautiful thing.
అది beautiful view. Yeah, awesome thing. కానీ నాకు అన్నిటికన్నా పొద్దున మాత్రం మంచు కురిసింది చూడండి. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూసా, the best view అదైతే. చాలా చాలా బాగుంది.
ఇంకా చాలా ఉంది, చూపిస్తాను.
ఇంకా ఇది కిందకి వెళ్ళే చాలా ఉందంటే చూసుకుంటా, మెల్లగా చూసుకుంటూ వెళ్తాం. తుంపర్లు పడుతున్నాయి డ్యామ్ కానీ కనిపించట్లేదు. ఆ వాటర్ సైడ్ నుండి చూస్తే కనిపిస్తుంది అనమాట, ఇట్లా ఫ్రంట్ నుండి చూస్తే వైట్ గా తప్ప ఏం కనిపించట్లేదు.
తడిచిపోయాం. Awesome! ఇది బ్యాక్గ్రౌండ్ అనుకోకండి, వాటర్ డ్రాప్స్ ఇవన్నీ ఎంత టూ మచ్ ఉంది తెలుసా. సూపర్. కింద చూస్తే కొట్టుకుపోతాం ఈ గాలికి, అంత టూ మచ్ ఉంది. మైండ్ బ్లోయింగ్, ఆసమ్. తడిచిపోయా నేనంతా. మా కార్ వెయిటింగ్. సో ఇప్పుడు మేము వెళ్తుంది ఎక్కడికంటే పాతాళ గంగా అన్నమాట. ఇక్కడికి వెళ్ళి అట్లీస్ట్ కృష్ణమ్మ కాళ్ళు, అంటే కృష్ణమ్మకి కాళ్ళు తడపాలా, కాళ్ళు తడుపుకోవాలి అంటారు అంతే. అది. సో మేము కూడా కాళ్ళు ఒకటే తడుపుకుందామని వెళ్తున్నాం ప్రజెంట్. బట్టలు కూడా తెచ్చుకున్నాం, కానీ ఇంత ఫ్లోర్లో అసలు నేను సాహసం కూడా చేయదలుచుకోలే కిందకి వెళ్ళి అంతా. ఏదో అట్లీస్ట్ వెళ్ళి అలా టచ్ చేసి వస్తా వాటర్ని అంతే. అంతకన్నా గుడి బాగుంది, పర్లేదు, చిన్న గుడి. మా వాళ్ళందరూ వెనక బాగుంది వ్యూ. అది అందరు పుణ్యక్షణాలు చేస్తున్నారు ఇక్కడ. ఎంత పైకి ఉన్నాయి చూడు వాటర్. నా డ్రెస్ అంతా తడిచిపోయింది, ప్యాంట్ అంతా తడిచిపోయింది. ఇప్పుడు తడిచిపోయిన ప్యాంట్ తోటి, తడిచిపోయిన డ్రెస్ తోటి నేను కారెక్కి కూర్చోవాలన్నమాట. అది అన్నిటికన్నా చాలా ఇరిటేటింగ్ థింగ్ అనమాట. ఎవరు డ్రెస్ తడిచిపోయిందిరా. మేము దిగింది ఒకటే మెట్టు, ఆ ఒక్క మెట్టు దగ్గరికి ఎన్ని వచ్చాయి తెలుసా వాటర్, పైకి వస్తున్నాయి. మా విక్కీ కూడా వచ్చేసాడు. తడిచావా? బాగుందా? సరే సరే, కానీ చాలా బాగుంది వ్యూ మాత్రం. ఆసమ్. ఇందాక మనం చూసిందేమో టిఎస్ పాయింట్ వ్యూ పాయింట్, ఇది ఏపీ వ్యూ పాయింట్. అక్కడికన్నా ఇది చాలా బాగుంది.
ఇందాక ఓన్లీ 10 గేట్స్ 9 గేట్స్ కనిపిస్తుంది అని అంది కదా, ఈ పాయింట్ నుంచి we can see the perfect thing.
So ఇందాకనే బ్రేక్ఫాస్ట్ చేసేసి దిగేసినాము. యాక్చువల్గా ఇప్పుడు గుడికి వెళ్తే గుడి మూసేసి ఉంటుందంట. మేము వెళ్ళేసరికి ఇంకొక 40 minutes పడుతుంది. సో అది మూసేసి ఉంటుందంట. అందుకనే వెళ్ళే దారిలో అన్నీ చూసుకొని వెళ్దాం, ఏది కనిపిస్తే అది ఫస్ట్ చూసేద్దాం అనుకున్నాం. ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ ఏంటి తెలుసా? బద్రి చెప్తాడు ఏంటంటే
Paladhara పంచదార.
పంచదార. నాకు తెలిసి ఇది చిన్న వాటర్ ఫాల్ లాగా ఏదైనా వాటర్ ఏమైనా ఉండుంటుంది, చూడాలి ఒకసారి, చూసి వస్తాం. ఇది అయిపోయాక డైరెక్ట్ Srisailam, మధ్యలో ఇంకేమైనా వస్తే చూసుకుందాం.
లోయ ఉంది చాలా. అంటే ఇప్పుడు అదంతా దిగాల,
అవును,
నీళ్ళల్లో ఆడినాక కాళ్ళు నొప్పులు వస్తుంది, నాకు దిగాలనిపించదు.
on the way to Paladhara Panchadhara.
పంచదార చిన్న చిన్న చూరి లింగాలు బాగున్నాయి. గంధం చెక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. చందనం, గంధం.
తీసుకోండి అమ్మా, గంధం బాగుంటుంది. ముల్తాని మట్టి ఎన్ని ఉన్నాయమ్మా?
ఇదే పాలధార పంచదార. ఈ కొండలో నుండి ఊరుతున్నాయి నీళ్ళు అయితే. మీరు కూడా హ్యాపీగా ఉండండి. మంచిగా ఉంది. ఏ బాగుంది విజయ, ఎంత తేటగా ఉన్నాయి కదా. ఇందాక కృష్ణమ్మని కలిసాము, ఇప్పుడు పంచదార, పాలధార పంచదార.
సో బేసిక్గా మనం దీని రూట్ ఎక్కడ చూడలేం. సో ఇది ప్యూర్గా కొండ లోపల నుంచి క్రియేట్ అయ్యి బయటకు వస్తున్న ప్యూర్ ఫిల్టర్డ్ వాటర్. ఇక్కడ చూడొచ్చు ఎంత ప్యూర్గా ఎంత స్వచ్ఛంగా ఉందో. సో చరిత్రలో వివరించలేనివి చాలా రహస్యాలు ఉన్నాయి. సో వాటిలో ఇదొకటి అనుకోవచ్చు, because మీరు చూడొచ్చు మొత్తం కొండనే, బట్ ఇంత వాటిలో కూడా ఇంత ప్యూర్ వాటర్ ఎవ్రీడే ఈ రేంజ్లో బయటకు వస్తూ ఉంటాయి. So something is there.
So ఇప్పుడు మేము వచ్చింది ఏంటంటే Srisailam లో దేవుడిని దర్శించుకోవడానికి ముందు సాక్షి గణపతి దేవుడిని దర్శించుకోవాలంట. అలాగే ఇక్కడ బ్యూటిఫుల్ గా Srisailam స్పెషల్ పెయింటింగ్స్ వేస్తారు కదా కార్కి సో అది మా కారు కూడా వేయించేస్తారు. మేము దర్శనం చేసుకుని వచ్చేలోపు వాళ్ళు కార్కి క్లీన్ చేసేసి పెయింట్ వేసేస్తారంట. సో దర్శనంకి వెళ్ళేసి మాట్లాడతాం.
సో అన్ఫార్చునేట్లీ ఏమైందంటే నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఏం వచ్చింది, 12:30కి ఓపెన్ చేస్తారని తెలిసింది. కానీ ఇక్కడ యాక్చువల్గా 12:30కి క్లోజ్ చేస్తారంట. క్లోజ్ చేసి లోపల పూజలు జరిగి మళ్ళీ 3:30కి ఉంది దర్శనం. మేము ఇప్పుడు 3:30 వరకు అంటే దాదాపు ఇప్పుడు 12:30 అవుతుంది. సో 3:30 అంటే 3 అవర్స్ కూర్చోవాలి. ఇక్కడ 3 అవర్స్ కూర్చొని ఇంకొక 2 అవర్స్ దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇంత ట్రాఫిక్లో మళ్ళీ వెళ్ళాలంటే మొత్తం స్టక్ అయిపోతాము. సో ఇంకా వద్దులే అని చెప్పేసి ఇటు వచ్చేసి అక్కడ దశస్వామానికి దండం పెట్టేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం. అన్ఫార్చునేట్లీ ఈసారి కూడా నాకు దర్శనం అవ్వలేదు. మొత్తానికి ఫైనలీ దర్శనం కంప్లీట్ అయిపోయింది అక్క. మా అక్క వల్లనే ఇదంతా పట్టు పట్టు కూర్చుంది. నేను ఇందాక చెప్పినా కదా దర్శనం అవ్వట్లేదు వెళ్ళిపోతున్నాం ఇక్కడే చూసుకొని అని, కానీ కాదనమాట. వెళ్ళే వాళ్ళని అలా పట్టుకొని తీసుకెళ్ళాడు దేవుడు మళ్ళీ. ఎస్ శివయ్య. మాకు తెలిసిన యాక్చువల్లీ నా స్కూల్లో నా సీనియర్ అన్నయ్య ఉన్నారు కదా, గిరి అన్నయ్య. ఆ అన్నయ్య వల్లనే ఇదంతా సాధ్యమైంది. తొందరగా చేసుకొని వచ్చినాం దర్శనం అయితే. అంటే ఎస్ ఒక 1.5 అవర్ అయితే వెయిట్ చేసాము, బట్ స్టిల్ వెళ్ళాము. పొద్దునుండి తిండి లేదు మాకు, అయినా కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. కాళ్ళు చేతులు అన్నీ పడిపోయాయి, అందరూ డౌన్, బ్యాటరీస్ డౌన్.
టిఫిన్ చేసిన.
టిఫిన్ ఎంత తిన్నాం ఎంత తిన్నాం నేనైతే. ఆ పూరి బాలే, అంత ఆయిలీ ఆయిలీ ఉంది.
ఇప్పుడు ఆకలి.
ఇప్పుడు ఆకలి నాకు చచ్చిపోయింది, హెడ్ఏక్ వస్తుంది అంతే. కానీ మొత్తానికి హ్యాపీగా దర్శనం అయింది. శివలింగాన్ని చూసాను నేను, చిన్నది, బాగున్నారు. పెద్ద గుడి కానీ బయట నుండి ఏం కనిపించలే, కానీ గుడి అసలు లోపలికి వెళ్తే మాత్రం నడుస్తుంటే వస్తుంది గుడి అయితే, చాలా బాగుంది. So happy, so blessed for this day. కాళ్ళు బీభత్సంగా పెయిన్స్ వస్తున్నాయి. పొద్దున్న నడిచేటప్పుడు అస్సలు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది బాబు అసలు నా టార్చర్. పొద్దున్నుండి ఆకలితో ఉంటే 6:30కి తింటున్నాం పొద్దుంది. అంటే పొద్దున్న టిఫిన్ తర్వాత ఇప్పుడు ఇదే అన్నమాట తినేది. సో చాలా ఆకలి మీద ఉన్నాం, ఇది కానీ బాగాలేకపోవాలి. అయినా ఆకలి మీద ఉంటాం కదా, ఏదైనా బాగానే ఉంటుంది.